Hello friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? ఇంకా మేమైతే కేవ్స్కి వచ్చినాం ఫ్రెండ్స్. ఎక్కడ ఏ ఊర్లో అనేది అయితే వీడియో చూస్తూ ఉండండి. ఇంకా లెఫ్ట్ సైడ్ అయితే టికెట్ కౌంటర్, అడల్ట్స్కి వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్, ఫారినర్స్కి వచ్చేసి త్రీ హండ్రెడ్. ఇంకా వీడియో క్యామ్ ఉంటుంది కదా, దానికి ఎక్స్ట్రా ట్వంటీ ఫైవ్ రూపీస్. అది తీసుకుంటారు లేదు నాకు కన్ఫామ్గా తెలీదు. ఇంకా మేమైతే రెండు టికెట్స్ తీసేసుకొని లోపలికి వెళ్తున్నాం. హాయ్ ఫ్రెండ్స్, ఉండవల్లి కేవ్స్కి వచ్చినాము, Gunturdistrict Amaravathiroad.
First ఇదేనా వచ్చేది? ఇదేనా caves? ఇంతకు మించి ఏం లేదా? సుజ్జి అట్లా దూరం ఇట్రా. ఇప్పుడు చూడండి మ్యాజిక్. సుజ్జి లోపలికి వెళ్ళింది, వెళ్ళింది, మాయమైపోయింది. ఈ బొక్కలు వచ్చింది. ఫ్లాగ్ చూపించేసిన స్టార్టింగ్. ఇప్పుడు పైకి ఎక్కాలి. ఉండు ఉండు ఎక్కానా? నాకే నేర్పిస్తుంది అక్క, సుజ్జక్క.
ఇంకా మేమైతే ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. కింద చూశారు కదా, గ్రౌండ్ ఫ్లోర్లో ఏం లేదనమాట. caves అంటే ఓ రేంజ్లో ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసి పోయిన వాళ్ళకి మాత్రం ఇది పెద్ద డిసప్పాయింట్మెంటే అవుతుంది. ఎందుకంటే అంత caves caves లాగే లేదు అది. చెప్పాలంటే పూర్వకాలం రాజులు వాళ్ళ హౌసెస్ ఉంటాయి కదా, భవంతులు అంటారా వాటి కోటలు, సో అలా ఉన్నాయన్నమాట. దానికి కోట అని పెట్టిండొచ్చు, కాకపోతే వాళ్ళు undavalli caves అని పెట్టారు. ఏమో నాకైతే అంత అనిపించలేదన్నమాట caves లాగా. మా ఊర్లో తాడిపత్రిలో బెలూన్ caves ఉంటుంది, సూపర్ ఉంటుంది అనమాట. మీరు ఎప్పుడైనా చూసినారో లేదో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నేను తాడిపత్రిలోనే ఉన్నాను కానీ ఇంతవరకు ఒకసారి కూడా విజిట్ చేయలేదు. కానీ చాలామంది చెప్తా ఉన్నారనమాట అది బాగుంటుంది బెలూన్ caves అని, అందుకే మీకు కూడా చెప్తున్నాను. ఇంకా ఫస్ట్ ఫ్లోర్ మొత్తం దేవుడి విగ్రహాలే ఉన్నాయన్నమాట. నేమ్స్ అయితే నాకు కరెక్ట్గా తెలియట్లేదు, ఎందుకంటే మొబైల్లో కనిపించలేదు కాబట్టి. దగ్గర నుంచి అయితే చూసినాను. ఇంక ఇక్కడ కూడా ఒక దేవుడు ఉన్నట్టున్నారు. అన్నీ రాళ్ళు రాళ్ళు ఉంటాయి కదా ఫ్రెండ్స్, రాళ్ళతోనే శిలలు చెక్కింటారు కదా, అలాంటివే అన్నమాట దేవుడి విగ్రహాలు. అక్కడ తెచ్చి పెట్టినటివి అయితే ఏం కావు. ఇంకా ఈ స్తంభాలు కూడా చాలా ఓల్డ్దే అనుకుంటా, దీనికి హిస్టరీ కూడా ఉండింటుంది నాకు తెలిసి. ఇంక ఇక్కడ నుంచి అయితే వ్యూ పాయింట్ ఇలా ఉంది. ఇంకా పైన అయితే అనంత పద్మనాభ స్వామి ఉంటారు విగ్రహం, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి వినాయకుడు. అక్కడ సెక్యూరిటీ అంకుల్ ఉంటారు, డైలీ వచ్చి పూజ చేస్తారంట ఇక్కడ. ఇంకా అనంత పద్మనాభ స్వామి. ఇంకా మేము వెళ్ళినప్పుడు అయితే క్రౌడ్ అంతగా లేరు, మామూలుగా వెళ్తారేమో తెలీదు.
జస్ట్ వన్ అవర్లో అయితే మొత్తం కేవ్స్ని చూసేయచ్చు, one to one and half hours. ఇంకా ఫొటోస్ వీడియోస్ తీసుకునే వాళ్ళకైతే త్రీ అవర్స్ కన్ఫామ్గా పడుతుంది. ఫోటోషూట్కి మాత్రం సూపర్గా ఉంటుంది. ఇంకా పైన వెళ్తూ ఉన్నారు కదా అంకులు, సెక్యూరిటీ అంకుల్ అనమాట. అదే చెప్పాను కదా పైన దేవుడు ఉంటారు అక్కడ పూజ చేయడానికి. ఇంకా మేము కూడా అంకుల్ని అయితే ఫాలో అయిపోయి లోపలికి వెళ్తూ ఉన్నాము. ఆ టెంపుల్ ఉందని అక్కడ ఎవరికి తెలియదు అనుకుంటా, అది కొంచెం ఫేమస్ చేయొచ్చు ఆ టెంపుల్ వల్ల అయినా కూడా. ఆ కేవ్స్ని చాలా అంటే చాలా బాగుంది, ఓల్డ్ టెంపుల్ అనమాట. హిస్టరీ అయితే గూగుల్లో సెర్చ్ చేస్తే వస్తుందేమో, మాకు నాకైతే పెద్దగా తెలియదు ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే ఆంజనేయ స్వామి ఉండిన ఉన్నారు. ఇంకా vijayawada నుంచి జస్ట్ హాఫ్ అన్ అవర్లో అయితే బైక్లో వచ్చేయచ్చు అనమాట ఈ ప్లేస్కి, ఉండవల్లి కేవ్స్. ఇంక ఇక్కడైతే బయట కొన్ని స్టాచ్యూస్ పెట్టారు, మహర్షి ఇంకా లయను అవే అనుకుంటా.
హాయ్ ఫ్రెండ్స్, మొత్తం ఇదైతే చూసేసాం కదా. ఇప్పుడు ఇలా స్టెప్స్ ఉన్నాయి కదా, సో ఇలా వెళ్దాం. ఏముందో
ఏం లేదు అక్క,
అయితే ఎక్కువ టైం ఏం పట్టదు, కాకపోతే టెంపుల్ అదే అనంత పద్మనాభ స్వామి చాలా బాగుంది. ఇప్పుడు చాలా పురాతనమైంది అనుకుంటా. గాలి చాలా ఎక్కువ ఉంది సమ్మర్ అయినా.
చెట్లు ఉన్నాయి కాబట్టి గాలి వస్తుంది అక్క. సుజ్జక్క
మధ్యలో
ఫస్ట్ నుంచి ఉన్నా నేను, మధ్యలో కాదు. కెమెరామెన్ రాజేష్తో సుజ్జి.
ఇక్కడ వరకు అయితే స్టెప్స్ అయిపోయినాయి కదా ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఉన్నాయి. సో పైన వ్యూ పాయింట్ ఉందేమో చూద్దాం రండి. నడుస్తా అంటే వస్తానే ఉంది కానీ వ్యూ పాయింట్ మాత్రం కనపడడమే లేదు. ఇంకెంత దూరం రా నాయనా నడిచేది, అసలే పైన అయితే ఎండ సంపుతా ఉంది. నేనైతే నడవలేకపోతా ఉన్నాను ఫ్రెండ్స్. కాకపోతే వెళ్ళిన తర్వాత ఏం కనపడుతుందో అని. బాడీకి ఎక్సర్సైజ్ అవసరం ఫ్రెండ్స్, నడవలేకపోతా ఉన్నా.
అందుకే పందిలాగా తినొద్దని చెప్పేది.
ఇంక ఇక్కడైతే ఆంజనేయ స్వామి కనపడినారు, దండం పెట్టేసుకొని ఇంకా ముందుకు పోతా ఉంటే కనపడింది డెడ్ ఎండ్, వ్యూ పాయింట్ కూడా లేదు. అక్కడికి వెళ్ళి చూద్దాం అనుకున్నా, కాకపోతే అక్కడ లవర్స్ కూర్చో ఉన్నారు, వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుందేమో అని వ్యూ పాయింట్ కూడా చూడకుండా రిటర్న్ వచ్చేసినాను ఫ్రెండ్స్. అంతే. మళ్ళీ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. Bye friends.
ఆడ టెంపుల్.
మొత్తం గ్రాస్ గ్రాస్,
అంత పచ్చని పొలాలు,
పక్క హిల్స్,
ఇదంతా హిల్స్.
మధ్యలో సుజ్జి.
కెమెరామెన్ రాజేష్. ఏ కెమెరామెన్ రాజేష్తో సుజ్జి పా.